INQUILABTV prime time news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు నాలుగో వార్డు వెస్ట్ మారేడ్ పల్లి టూ బీహెచ్కే కాలనీలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నిరంతరాయంగా దసరా ఉత్సవాలు నిర్వహిస్తున్న జై దుర్గా భవానీ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వంశీ తిలక్, సచిన్, ప్రభాకర్, టోపీ శంకర్, విజయరామరాజు, ఆంటోనీ, వినోద్ తదితరులు ఈ సంవత్సరం కూడా ఘనంగా దసరా ఉత్సవాలు నిర్వహించారు.
సెవెన్.
ఎంఆర్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. బీజేపీ బస్తీ డబుల్ బెడ్రూమ్ ఏరియాలో మారేడ్పల్లి, ఈస్ట్ మారేడ్పల్లి, west Maredpally ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి, ఇది ఇరవై నాలుగో సంవత్సరం, వచ్చే సంవత్సరం సిల్వర్ జూబ్లీ చేయబోతున్నారు.
West west
అమ్మవారి నవరాత్రులు చాలా ప్రశాంతంగా అందరికీ ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టి చాలా రుచికరమైన భోజనం పెట్టి, ఏదో అన్నదానం పెడుతున్నట్టుగా కాకుండా రుచికరమైనటువంటి భోజనం పెట్టి అందరినీ ఆహ్వానించడం, అందరికీ అమ్మవారి ఆశీస్సులు అందజేయడం అన్నది చాలా గొప్ప విశేషం. ఇరవై నాలుగు సంవత్సరాలు మామూలు విషయం కాదు.
founder C R Shankar మా మామ పేరు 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 లేట్.
ఫౌండర్ గారు సిఆర్ శంకర్ గారు, మరి ఆయన ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి సందర్భం. బద్దం బాలరెడ్డి గారు కానీ, ఆలయ నరేంద్ర గారు కానీ, కిషన్ రెడ్డి గారు యువమోర్చాలు ఉన్నప్పటి నుంచి కూడా వచ్చినటువంటి సందర్భం. సో ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి దత్తాత్రేయ గారు అయితే సరే, దత్తాత్రేయ గారు ప్రతి దగ్గరికి వస్తారు, ఆయన తలలో నాలికలాగా అందరి దగ్గరికి వస్తారు కాబట్టి సో ఆ అవకాశం మాకు కూడా దక్కడం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం, చాలా మంచి పూజా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, మనమందరం హిందువులం కాబట్టి అమ్మవారికి శ్రద్ధ భక్తులతో మహిళలందరూ ముత్తైదులు పూజ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి మొత్తం ఆశీర్వాదం కానీ, అట్లాగే బీజేపీ బస్తీ మారేడ్పల్లి, వెస్ట్ మారేడ్పల్లి కాకుండా యావత్ కంటోన్మెంట్ సభ్యులు, తెలంగాణ ప్రజలు, మొత్తం భారతదేశ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు, విజయాలు అన్నీ అమ్మగారు సమకూర్చాలని అమ్మగారిని వేడుకుంటూ మీకు అందరికీ నమస్కారం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.